చేయాలని ఆశపడుతూ ఉంటుండగా మీరే చేరువచ్చిన మాలో ఒక్కొక్కరితో మాట్లాడమని వేడుకుంటూ ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుల వారి ప్రశస్తమైన పాదాలను సమీపించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయంలో మరొక్కసారి దర్శించి దీవించి పంపించునుగాక. ప్రియ దైవజనాంగమా, మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో వాక్యం ఎలా సెలవిస్తుంది? నేను ఇలాగున మాటలాడుచు ప్రార్థన చేయుచుండగా మొదట నేను దర్శనమందు చూచిన అతి ప్రకాశమానుడైన గబ్రియేలు నా మనుషుడు సాయంత్రపు బలి అర్పించు సమయమున నాకు కనబడి నన్ను ముట్టెను అనేటువంటి మాట. ఈ యొక్క వాక్య భాగంలో మనం చూసినప్పుడు దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 21 నుంచి 23 వరకు ఉన్న వచనాలు మనం చదివాం. అయితే అక్కడ ప్రార్థన చేస్తున్నటువంటి దానియేలు మనం చూస్తూ ఉంటాం. ప్రియ దైవజనాంగమా, నేను ఎక్కువగా చెప్పడానికి ఇష్టపడే ఒక మాట, ప్రార్థించే మనము కంటే మన ప్రార్థనలు వినే దేవుడు గొప్పవాడు. హల్లెలూయా. ఎందుకు ఆయన గొప్పవాడు అంటే, ఆయన ప్రార్థనలు విని ఊరకుండే దేవుడు కాదు, కానీ విన్న ప్రార్థనలకి సమాధానమిచ్చే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేయబోయే అంశం పేరేంటంటే జవాబునిచ్చే దేవుడు. చెప్పండి, జవాబునిచ్చే దేవుడు. నువ్వు ఏ అంశం కొరకు, ఏ విషయం కొరకు దేవుడి దగ్గర మోకరించి ప్రార్థన చేస్తున్నావో నాకైతే తెలియదు, కానీ ఈ చదువుకున్నటువంటి వాక్యాన్ని ఆధారంగా చేసుకుని మనం చూసినట్లయితే వాక్యం చెప్తుంది, అతను మాటలాడుచు ప్రార్థన చేయుచుండగా, అంటే దానియేలు ప్రార్థన ముగించక మునిపే జవాబు వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మీరు గుర్తుపెట్టుకోవచ్చు, మన దేవుడు ఎవరంటే మన ప్రార్థన ముగించక మునిపే మనకు సమాధానం ఇవ్వగలిగిన దేవుడు. హల్లెలూయా. ఇంకా బలపరిచే మాట ఏంటంటే, మనము ప్రభువా ఇది నా అక్కర, ఇది నా అవసరత అని మనం ఆయన్ని అడగక మునిపే, మనం అడిగితేనే అర్థం చేసుకున్న దేవుడు కాదు, కానీ అడగక మునిపే మన అక్కరలను ఎలిగినటువంటి దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దానియేలు గురించి మనకు తెలుసు, ఆయన మంచి ప్రార్థనాపరుడు అని దానియేలు గ్రంథం చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంటుంది. ఎంత ప్రార్థనాపరుడు అంటే అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో మాత్రమే కాదు, ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా మరి ప్రార్థన విడవనటువంటి మంచి ప్రార్థన యోధుడు అని ఆయన గురించి వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, అదే దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 9వ మాట నుంచి మనం చూసినట్లయితే, కాగా రాజగు దర్యావేషు శాసనము వ్రాయించి సంతకము చేసెను. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాల్లోని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తాను దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. హల్లెలూయా, హల్లెలూయా. దానియేలు అనగానే మనకి జ్ఞాపకం వచ్చే మాట ఏంటంటే దినమునకు ముమ్మారు ప్రార్థన చేసేటువంటి వ్యక్తి. అయితే అతను అప్పటికే చెరలో ఉన్నాడు. దానియేలు గ్రంథం మరి చెరలో ఉన్నప్పుడు రాయబడినటువంటి గ్రంథంగా తెలియచేయబడతా ఉంది. ఆ ఏ దేశంలో అయితే వాళ్ళు ఉన్నారో ఆ బబులోను దేశంలో రాజుకు తప్ప మరెవరికి కూడా మోకరించకూడదు, నమస్కరించకూడదు, మరి ప్రార్థన చేయకూడదు. వారు నిజానికి ఆ శాసనమును తీసుకొచ్చిందే కేవలం దానియేలు గురించే అనేటువంటి విషయం దానియేలుకి తెలుసు. కాకపోతే ఆ విషయాన్ని గ్రహించక దర్యావేషు దాని మీద సంతకం పెట్టాడు. ఎప్పుడైతే మరి దానియేలు విషయాన్ని దర్యావేషు దగ్గరికి తీసుకెళ్లారో అప్పుడు అతను అర్థం చేసుకున్నాడు, అయ్యో ఇంతకీ దానియేలు కోసమా ఇంత కుట్ర పన్నారు, నా మీద ప్రేమేమో అని నేను అనుకున్నాను అని చెప్పి అతను గ్రహించగలిగాడు. ఏదైనప్పటికీ ప్రియులారా, అక్కడ శాసనం ఏంటంటే మరి రాజుకు గాక ఎవరి ముందైనా మోకరించి ప్రార్థనలు చేస్తే వారిని సింహాల బోనులో వేయాలి. ఇట్టి శాసనము అమలు చేయబడినని, ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు వినినప్పటికీ కూడా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, ఏది ఏమైనా 6 నూరైనా 100 ఆరైనా నేను నా దేవునికి ప్రార్థన చేయకుండా ఉండలేను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియదర్శనంగా మన భక్తికి దానియేలు భక్తికి తేడా ఏంటంటే, మనం అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో దేవునికి ప్రార్థన చేస్తాం. దానియేలు పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా అతను ప్రార్థన చేయటం ప్రారంభించాడు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. అయితే పిల్లలు, మనం చదువుకున్నటువంటి 9వ అధ్యాయం 21 మాటలో దానియేలు ప్రార్థన ముగించక మునిపే అతని ప్రార్థనకి సమాధానం వచ్చింది. ఇంతకీ దానియేలు దేని కొరకు ప్రార్థిస్తున్నాడు అంటే 9వ వచనం మొదటి నుంచి మనం చదువుకుంటూ వెళ్ళినప్పుడు వాక్యం సెలవిస్తుంది. అక్కడ యిర్మీయా గ్రంథాన్ని చదివినటువంటి దానియేలు ఒక విషయాన్ని గుర్తించాడంట. ఇదేంటంటే 70 సంవత్సరములు ఇశ్రాయేలీలు బబులోను దేశంలో చెర ముగించుకునేటువంటి సమయం రాబోతుంది అనేటువంటిది. అయితే 70 సంవత్సరాల తర్వాత ఈ చెర ముగుస్తుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి దానియేలు ఆ చెర ఎక్స్టెన్షన్ అవ్వకుండా మరి ఇంకా పొడిగించకుండా అది తొందరగా మరి క్లోజ్ అవ్వాలని, ఈ భయంకరమైనటువంటి చెరలో నుండి నా ప్రజలందరూ కూడా విడుదల చెందాలని అతను ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ప్రియులారా, అతను ప్రార్థన చేయటం ప్రారంభించి ముగించక మునిపే దేవుడు తన దగ్గరికి దూతని పంపించాడు. హల్లెలూయా. అంటే దీన్ని మనం ఏం చెప్పుకోవచ్చు చెప్పండి? అంటే సూపర్ నేచురల్ ప్రేయర్ అనుకోవచ్చు కదా. మనం ప్రార్థనకి ఆమేన్ అనక మునిపే, అండి ఇది ఇలా జరుగునుగాక అనక మునిపే దేవుడు మన దగ్గరికి తన దూతను పంపించి దేని కొరకైతే ప్రార్థిస్తున్నామో దాని గురించి సమాధానం ఇస్తే ఆ ఆనందం అంత ఇంత కాదు. అలాగే మరి ఇదే దానియేలు గ్రంథంలో మరి 10వ అధ్యాయం 12 13 వచనాలు చదివినప్పుడు అక్కడ వాక్యం సెలవిస్తుంది, ఆయన ప్రార్థనకి మరి 3 వారములు పట్టింది. సమాధానం రావడానికి ఎన్ని వారాలు పట్టిందటండి? 3 వారాలు పట్టింది. అంటే మరొక విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, మనం చేసిన అన్ని ప్రార్థనలకి ముగించక మునిపే సమాధానం వచ్చినప్పటికీ కూడా కొన్ని ప్రార్థనలకి సమాధానం ఏమవుతుందంటే ఆలస్యం అవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి మనం గుర్తుపెట్టుకుందాం, మనం ముగించక మునుపు, ప్రార్థన ముగించక మునుపే దేవుడు సమాధానం ఇచ్చిన దేవునికి స్తోత్రం. ఒకవేళ కొన్నిసార్లు దీర్ఘకాలము దాని కొరకు ఎదురు చూడవలసి వచ్చినా సరే ఒకటి మనం మర్చిపోకూడదు, అదేంటంటే ప్రార్థనలో పట్టు విడవకూడదు. హల్లెలూయా. ఇక్కడ వచ్చినటువంటి దూత ఈ పదాధ్యాయంలో అంటాడు, నువ్వు ప్రార్థన చేయటం ప్రారంభించినప్పుడే దేవుడు నీకు సమాధానాన్ని ఇచ్చేశాడు. కాకపోతే అది నీ దగ్గరికి తెచ్చే క్రమంలో పారసీక దేశపు అధికారి ఏం చేశాడంటే రాజ్యాధిపతి దానిని అడ్డుకున్నాడు అనేటువంటి మాట. కానీ ఏదైతే విషయం కొరకు దానియేలు ప్రార్థన చేయడం ప్రారంభించాడో అది సమాధానం వచ్చేంత వరకు కూడా అతను మరి ప్రార్థనలో కనిపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియదైవజనాంగమా, మనం కొన్ని దినాలు ప్రార్థన చేసి ఆ ప్రార్థన విడిచిపెట్టడం కాదు, కానీ దేని కొరకైతే ప్రార్థన చేయడం ప్రారంభించామో ఆ ప్రార్థనకి మరి సందర్భాలను బట్టి, మరి ఆయన చిత్తాన్ని బట్టి కొన్ని ప్రార్థనలకి దేవుడు వెంటనే ఆ ప్రార్థన ముగించక మునిపే జవాబిస్తాడు. కొన్ని ప్రార్థనలకి జవాబు లేట్ అవుతుంది. సాధారణంగా క్రైస్తవులమైనటువంటి మనకి ప్రార్థన గురించినటువంటి 3 విషయాలు ఏంటంటే, దేవుడు మనం చేసేటువంటి ప్రార్థనకి ఖచ్చితంగా జవాబిస్తాడు. కాకపోతే అది కొన్ని సందర్భాల్లో మనం అడిగిన దానికి ఆయన అవునంటాడు, మనం అడిగిన దానికి కొన్ని సందర్భాల్లో ఆయన కాదంటాడు. మరి అవునన్నా పర్వాలేదు, ఒకవేళ కాదన్నా పర్వాలేదు, ఎందుకంటే ఇంకా దాని విషయంలో మనం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి లేదు. కానీ దేవుడిచ్చే మూడవ భయంకరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి జవాబు ఏంటంటే వేచియుండు అంటాడు. హల్లెలూయా. ఆ వేచియుండు అన్నప్పుడు మరి ఆ వేచి ఉండటం మనకు తెలియాలి. ఏమండి, ఆ వేచి ఉండేటువంటి సహనం లేక చాలామంది వెనకబడిపోతున్నారు, బ్లాక్ స్లైడర్స్ అయిపోతున్నారు, భక్తిహీనులు అయిపోతున్నారు, మరి భయంకరమైనటువంటి ముగింపులోనికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ఏదైతే ప్రవచనాన్ని, ఏదైతే సువార్తను నోవాహు చెప్పాడో అతను చెప్పిన సువార్త నెరవేర్పులోనికి రావడానికి 120 సంవత్సరాలు పట్టింది. ఏమండి, మరి దావీదు అభిషేకింపబడిన తర్వాత అతను రాజు అవడానికి దగ్గర దగ్గరగా 16 సంవత్సరాల కంటే ఎక్కువ సమయం పట్టింది. తను చూసినటువంటి దర్శనం నెరవేర్పులోనికి రావడానికి యోసేపుకి మరి దగ్గర దగ్గరగా 16 సంవత్సరాల కంటే ఎక్కువ సమయమే పట్టింది. ఏదైతే బానిసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను విడుదల చేయాలనుకున్నాడో ఆయన అనుకున్నటువంటి ఆశ నెరవేర్పులోనికి రావడానికి మోషేకి దగ్గర దగ్గరగా 40 సంవత్సరాలు పట్టింది. అయితే కొన్ని సందర్భాల్లో మనం వేచి ఉండవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ వేచి ఉండవలసినటువంటి పరిస్థితుల్లో సహనముతో ఆయన సన్నిధిలో కనిపెడుతూ, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ అనుకూలంగా ఉన్నప్పటికీ ప్రార్థన మాత్రం మానకూడదు. ప్రతికూల పరిస్థితుల్లో ఆయన ప్రార్థన చేయటం మానక దేవునికి ప్రార్థిస్తూ స్తుతిస్తూ వచ్చాను అనేటువంటి మాటను బట్టి మనం ఈ ఉదయకాల సమయంలో ఒక మాట దేవుణ్ణి అడుగుదాం. అదేంటంటే, ప్రభా, దానియేలు లాంటి క్రమమైన ప్రార్థనా జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, దానియేలు లాంటి ఒక క్రమమైన ప్రార్థనా జీవితాన్ని గనక మనం కలుగున్నట్లయితే మరి కొన్ని సందర్భాల్లో దేవుడు మనం ప్రార్థన ముగించక మునిపే జవాబు ఇవ్వగలడు. అయినప్పటికీ ఒక్కొక్కసారి దేవుడు మరి ఆలస్యం చేసినప్పటికీ ఆ ప్రార్థన యందు మనం పట్టు విడవకూడదు. ఒకవేళ నిజంగా దేవుడు వేచియుండు అంటే మరి ఆయన చిత్తం చేయటం కంటే మించినటువంటి ధన్యత మరొకటి ఏమీ లేదు. కాబట్టి మరి వేచి ఉండడానికి కూడా ప్రయత్నం చేద్దాం. మరి ఈ విధమైనటువంటి సమాధానాలు దేవుని యొద్ద నుంచి పొందుకునేటువంటి ప్రార్థనాపూర్వకమైనటువంటి జీవన శైలి మనందరికీ అలవరచబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైనటువంటి మా యేసయ్య, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను ఆశ్రయించగలిగేటువంటి కృప నీ ప్రజలమైనటువంటి మాకు ఈ యొక్క పగలకాల సమయంలో ప్రాప్తింపచేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. నిజముగా ఈ దినాన్ని మేము చూడగలిగామంటే, సజీవముగా ఉన్నామంటే, నీ సన్నిధిలో కనబడ్డమంటే కేవలం నీ కృప తండ్రి. నీ వాక్యం సెలవిస్తుంది, సజీవులు సజీవులే కదా నిన్ను సన్నుతించెదరు, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు అనే మాటను బట్టి ప్రభా, మృతుల లెక్కలో గాక నిన్ను స్తుతించే సజీవుల లెక్కలలో మమ్మల్ని చేర్చినందుకు, మమ్మల్ని ఆకర్షించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, ఇక్కడున్న నీ బిడ్డలందరినీ పేరు పేరు చొప్పున ఆశీర్వదించండి. నైనా ఉండలేకపోయినటువంటి వారికి నీ సన్నిధిలో నిలిచేటువంటి కృప వారికి కూడా దయచేయమని వేడుకుంటూ ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.